మ్యామ్, ఇదివరకటి రోజుల్లో పెళ్ళి ఒక రోజు 2 రోజులు అలా చేసుకునేవాళ్ళు. సో అక్కడ చూసి వచ్చి మా పెళ్ళి కూడా ఇలా జరగాలి అని పేరెంట్స్ని వాళ్ళు అడుగుతారు. ఈ వీళ్ళకి కూడా వాళ్ళ పిల్లల కోరికల్ని తీర్చే విషయంలో మధ్యతరగతి పేరెంట్స్ బాగా నలిగిపోతూ ఉంటారు. అసలు వాళ్ళు పడే ఇబ్బందుల గురించి చెప్పండి ఇలాంటివన్నీ ఫేస్ చేసినప్పుడు.
పెళ్ళి అనేది it's a dream event. ఎవరికైనా ముచ్చటగా చేసుకోవాల్సిన ఒక dream event, once in a lifetime. దానికి డబ్బులు ఖర్చు పెడితేనే అది డ్రీమ్ ఈవెంట్ అవుతుందంటే మాత్రం పొరపాటు. అది ఈవెంట్ is event కదా రూపా.
కరెక్ట్.
సో ఇప్పుడు కాక్టైల్స్ అని సంగీత్ అని వాళ్ళు ఎవరో చేసుకున్నారని చేసుకున్నారంటే that's what they like, that's what they deserve. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు చేసుకోగలరు కాబట్టి చేసుకుంటున్నారు. దానికి మనం వాతలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎలా, మన స్తోమత ఏంటి, మనం ఎంతవరకు ఇబ్బంది పడకుండా మనం ముచ్చటగా చేసుకోగలం అని ముందు ఆ లెవెల్లో మనం ఆలోచించాలి. కానీ వాళ్ళ ఎవరి లెవెల్లోనే మనం ఆలోచించకూడదు.